హాయ్ అండి, welcome back to my channel Satya pithapuram ammayi. ఇప్పుడు థర్స్డే రోజున మార్నింగ్ అండి. ఇది మార్నింగ్ అంటే 9 అవుతుందన్నమాట. పిల్లలు వెళ్ళి చాలాసేపు అయింది. వాళ్ళకి క్యారేజ్ మాకు పిల్లలకి కలిపి వండేసుకున్నాము. ఇంకా వంట పని లేదు, ఇంకా క్లీనింగ్. ఈరోజు అయితే table cleaning, switch board cleaning ఇవన్నీ చేయాలి. సో అదైతే అసలు యాక్చువల్గా ఇదైతే పిల్లలకి అప్పచెప్పాను క్లీన్ చేయమని, చేస్తానన్నారు. కానీ మళ్ళీ భయం వేసింది, మళ్ళీ కరెంట్ కదా భయం ఎందుకు వచ్చింది, నేనే క్లీన్ చేసుకుందాం అనేసి. వంట అయితే కంప్లీట్ అయిపోయింది, నేను టిఫిన్ కూడా తినేసాను. ఇంక ఈరోజు అయితే ఎండు చేపలు వచ్చాయి తీసుకున్నాను అనమాట. దీన్ని ఎండలో పెట్టాలి, కొంచెం మెత్త మెత్తగా ఉన్నాయి. ఎండలో పెట్టాను అనుకో లాస్ట్ టైం పాడవనట్టు పాడవకుండా ఉంటాయి అనేసి మెల్ల ఇప్పుడు దీన్ని ఇలా పెట్టి
మార్నింగ్ అయితే ఎండు చేపలు అలాగే నెత్తళ్ళు ఇచ్చుకున్నాను. అవి అయితే ఇంక ఇప్పుడు లాస్ట్ టైం అయితే మెత్తగా అయిపోయాయి అనమాట. అలానే ఒక డబ్బాలో పెట్టేసుకుంటేనే ఈసారి అలా వేస్ట్ అవ్వకూడదు. ఒక్కసారి ఏదైనా బుద్ధి వచ్చినప్పుడు ఇంక దాన్ని మళ్ళీ రిపీట్ చేయకూడదు కదా. నేనైతే వెంటనే అయితే ఇంకా దాన్ని కట్ చేసేసి చిన్న చిన్న పీసెస్ కింద ఇప్పుడైతే దానిపై జల్లెడ పెట్టేశాను. ప్రస్తుతానికి ఇక్కడ పెట్టాను, తర్వాత అయితే మేడ మీద తీసుకెళ్ళి పెడతాను అనమాట. ఇప్పుడైతే నేను ఈరోజు స్విచ్ బోర్డులు క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. మా వాళ్ళని క్లీన్ చేయమని చెప్పాను, చేస్తామన్నారు. కాకపోతే సర్లే ఇంకా వాళ్ళకి ఎందుకు రిస్క్ ఇవ్వడం, వాళ్ళకి ఇంకా మా వారికి ఏమో ఖాళీ ఉండట్లేదు. ఇంకా మొత్తం క్లీనింగ్ నాదేలేండి, ఇంకేది చేసుకోవాలన్నా మెల్లిగా నేనే చేసుకోవాలి. ఇంక వాళ్ళకి చెప్పిన వేస్ట్ చేయరు అనమాట. ఇంకా అందుకోసం నేనే లాస్ట్ టైము క్లీన్ చేసినప్పుడు కాలిన్తోని క్లీన్ చేసేసాను అనమాట. మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసాను. ఆ స్ప్రెడ్ నేను కూడా కాదు, పెయింట్లు వేసిన వాళ్ళే వాళ్ళని క్లీన్ చేయమంటే ఈ మొత్తం అన్ని రూమ్లోనూ క్లీన్ చేసేసారనమాట. కింద ఉన్నప్పుడు క్లీన్ చేస్తే ఏమైందంటే మొత్తం అంతా షాక్ కొట్టేసింది, ఏది పట్టుకున్నా షాక్ కొట్టేసేది. ఇంకా నాకైతే అప్పటి నుంచి బుద్ధి వచ్చిందనమాట. నాకు చివార్లు పడ్డప్పుడైతేను అది నేను స్ప్రెడ్ అది వేయలేదు, పెయింట్ వేసే ఆయన కొంచెం తొందరగా అయిపోద్దని కాలిన్ మొత్తం వేసేసాడు అనమాట. ఇంకా అప్పటి నుంచి నేను వాటితో క్లీన్ చేయడం మానేసాను. ఎప్పుడైనా తడి మామూలుగా క్లాత్తో పెట్టి తుడుస్తాను అంతే. ఇంక ఇప్పుడు ఏంటంటే టూత్ పేస్ట్తో క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా మనం కొంచెం టూత్ పేస్ట్ బ్రష్తో శుభ్రంగా రుద్దేసుకుని పొడి క్లాత్తో తుడిచేసుకున్నాం అనుకోండి, అసలు ఎంత తల తల మనకు పళ్ళు ఎంత నీట్గా వస్తాయో అవి కూడా అలానే వచ్చాయన్నమాట. చాలా నీట్గా వచ్చేసింది. అమ్మయ్య ప్రశాంతంగా ఉందన్నమాట. ఇప్పుడు స్విచ్ బోర్డులు అన్ని క్లీన్ చేసుకుంటూ రావాలి. నేను ఎప్పుడు స్టార్ట్ చేశాను, ఏ టైం అవుతుందో తెలీదు. మధ్యలో గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఎండ పోతుంది. ఇప్పుడు 9:30 10 అవుతుంది. మధ్యలో గ్యాప్ ఇచ్చి టేబుల్ చైర్లు ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి. ఇప్పుడు 11:30 అవుతుంది అనమాట. స్విచ్ బోర్డులు అన్నీ ఆల్మోస్ట్ అయిపోయాయి. అసలు క్లీన్ చేసేటప్పుడు బాబు ఇంట్లో ఎన్ని బోర్డులు ఉన్నాయని అనిపించింది అనమాట. ఇంకా చూసారు కదా, దీన్ని చెయ్యి వేయాలంటే చాలా బాధ అనిపిస్తుంది, మళ్ళీ ఎక్కడ మరకలు పడతాయో అనేసి. ఎంత తలతల మెరుస్తుందో చూసారా. నాకు ఎలా ప్రతిరోజు ఉంటే ఎంత బాగుంటుందో. కాకపోతే మనం ఏ కిచెన్లో ఉంటాం కాబట్టి ఏ చేతితో ఉంటే ఆ చేతితో స్విచ్ చేస్తాము. హాల్లో అయితే మరీ ఘోరంగా ఉండింది. అదైతే బాగా రుద్ది రుద్ది తోమాను. ఇంకా టేబుల్లు చైర్లు అవన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇంకా విండోస్ డోర్లు ఇవి ఉన్నాయన్నమాట. డోర్లు అయితే తుడుస్తాను, విండోస్ అయితే కొంచెం వాటర్ వేసి కడిగేద్దాము ఇల్లు క్లీన్ చేసుకున్నప్పుడు అని అనుకుంటున్నాను. ఇంక ఈ దువ్వెనలు కూడా నీట్గా తోమేసుకున్నాను అనమాట. ఈరోజు చాలా వరకు ఒక పని కంప్లీట్ అయిపోయింది. ఇంకా రేపటి నుంచి ఏమైనా చిన్న చిన్న ఇంటి క్లీన్ చేసుకుని సాటర్డే నీట్గా చేసేసుకుందామని అనుకుంటున్నాను. చూడాలి మేబీ ఏమవుతుందో. నాకు సండే అసలు ఏ పని చేయబుద్ధి కాదు, చూడాలి. ఇంకా మోటార్ వేసుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం తినేసి ఇంకా డోర్లు క్లీన్ చేసుకున్నాను అనమాట. కొంచెమే తడి చేసుకుని ఆ తర్వాత అయితే పొడి క్లాత్తో తుడిచేసుకున్నాను. ఇలా అయితే ఈజీగా క్లీన్ అయిపోతే డోర్లకి ఏమంత డస్ట్ ఉండదు. మెయిన్ డోర్కి కొంచెం జిడ్డు ఉంది కానీ బెడ్రూమ్ డోర్కి అయితే ఇంకా అసలు ఏమీ లేదనమాట. సో ఇంకా డోర్లు ఎక్కువే ఉండవు, రెండే రెండు పెద్ద డోర్లు ఉన్నాయి. ఆ రెండు డోర్లు కూడా క్లీన్ చేసేసుకున్నాను, ఈజీగానే అయిపోయింది. విండోస్ క్లీన్ చేయడం చాలా కష్టం, అందుకే నేను ఏదైనా క్లాత్తో కానీ ఏదైనా మనం పీచు పెట్టి తోమామనుకో పెయింట్ పోతుంది. అందుకోసమే కొంచెం వాటర్ వేసి మెల్లిగా కడుగుదామని చూస్తున్నాను, చూడాలి ఎలా అవుతుందో. సో మ్యాక్సిమం అన్నీ క్లీన్ అయిపోయినట్టే. మొత్తం అంతా కడిగేసుకుని వచ్చామనుకోండి ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇంకా అంతే, పండగ పనులు ఏమో కానీ అలా చేస్తున్న కొలది అలా వస్తూనే ఉన్నాయి, ఏదో ఒకటి గుర్తు వస్తూనే ఉంది. మ్యాక్సిమం నేను ఇంక మొత్తం డీప్ క్లీన్ అయితే చేసేసాను. బ్రష్లో మనకి బ్రష్లది ఉంటది కదా, డొక్కులు అవన్నీ కూడా క్లీన్ చేసాను, అయిపోయింది. ఇంకంతే. ఇంక చైర్లు ఇవన్నీ కూడా ఆరిపోయి ఎక్కడికక్కడ సర్దేసుకోవాలి. ఇది చూసారా బనీలు, ఇది చిరిగిపోయిన బనీలే వాడతాను అనమాట. డోర్లకైనా విండోస్కైనా కొంచెం మెత్త మెత్తగా ఉండి డస్ట్ అనేది పోతుంది తొందరగానే. నాకు పట్టుకోవడానికి కూడా మనకి చేతులు బాగుంటుంది అనమాట. నేను అంతా చేతులు కొట్టుకుపోయాయి కదా, ఏ రఫ్ క్లాత్ పట్టుకున్నా సరే గుచ్చుకుంటుంది, మెత్తని క్లాత్ అయితే ఈజీగా ఉంటుంది. ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా ఆ క్లాత్ని ఎక్కువ చిరిగిపోయిన బనియన్లు కానీ పిల్లలు ఏదైనా చిరిగిపోయినవి కానీ ఇంకా వాడేసి బాగానే ఇంకా బాగా మురికైపోతే అప్పుడు పడేస్తాను అనమాట. ఇంకా అంతే. ఇప్పుడు 2:30 అవుతుంది. జడ వేసుకోవాలి మార్నింగ్ నుంచి. అసలు ఈరోజు ఏదో చిరాకుగా ఉందన్నమాట, అందుకోసం జడ వేసుకోలేదు. నాకు ఈ డ్రెస్ అసలు కంఫర్టబుల్గా లేదు, కాకపోతే వేసుకున్నాను కదా అని ఈవినింగ్ వరకు ఉంచుకున్నాను. అస్సలు బాగాలేదన్నమాట నాకు. మనం వేసుకునే డ్రెస్ని బట్టి మన ఫేస్ ఉంటుంది, మనం కట్టుకుని ఉంటుంది అనమాట, అలా ఉంటుంది. ఇది అస్సలు కంఫర్టబుల్ లేదు, అంతే లూజ్ లూజ్గా.
అసలు నచ్చలేదు.
నేను ఏదైనా పని చేస్తూ కూడా నేను మొబైల్లో ఏదో ఒక మోటివేషన్ స్పీచ్ అయితే పెట్టుకుంటాను ఎక్కువ. సో ఈ క్లీనింగ్ అది కూడా షేర్ చేసుకునేది అంతే. నేను ఎక్కువ క్లీనింగ్ మోటివేషన్ కానీ లేదంటే ఆ లైఫ్ గురించి మోటివేషన్ స్పీచ్ కానీ ఎక్కువ వింటా చూస్తూ ఉంటాను అనమాట. పని చేస్తూ కూడా వింటూ ఉంటాను. ఎందుకంటే మనం ఎంత లో అయిపోయినప్పుడు ఇటువంటి మోటివేషన్ స్పీచ్ విన్నాం అనుకోండి, కొంచెం మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అంటే మన క్లీనింగ్ కూడా చూసి అరే వాళ్ళ క్లీనింగ్ ఏమైనా చూసి అరే మనం కూడా ఇలా క్లీన్ చేసుకోవాలి, మనం కూడా ఒక పని ఇది ఇలా చేసుకుంటే బాగుంటుందని అర్థమవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే నేను మోటివేషన్ స్పీచ్ ఎందుకంటే మన లైఫ్లో ఎదగడానికి 1% అన్నా యూజ్ ఉంటుంది.
ఎప్పుడు కూడా.
అలాగే మనం తగ్గి ఉండడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. సో మనము ఎదిగేటప్పుడు చాలా రాళ్ళు పడుతూ ఉంటాయి, వాటికి మనం తట్టుకొని ఓపిక శక్తి ఉండాలంటే ఇటువంటివి మోటివేషన్ స్పీచ్ బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి ఈ పని చేసుకుంటూనే జున్ను ప్రిపేర్ చేశాను అనమాట. నైట్ అడిగారు మా వారు, జున్ను పాలు ఉండిపోయాయి అనమాట. సో ఇంకా ఆయన అడిగితే డెఫినెట్గా ఇంకా వెంటనే చేస్తాను, నైట్ ఇంక చేయలేదు. ఇంకా ఈ పని చేసుకునేటప్పుడే సడన్గా గుర్తొచ్చింది, కొంచెమే బెల్లం ఉండింది, ఇంకా అది జున్ను అయితే చేసేసాను అనమాట. పిల్లలు అడిగినా చేస్తానో చేయనో కానీ ఈయన అడిగితే కంపల్సరీగా చేస్తాను. ఎందుకంటే ఎప్పుడో అమావాస్యకో పున్నానికో అడుగుతారు ఇష్టమైనవి, అందుకోసం అయితే ఇంక వెంటనే చేస్తాను అనమాట. ఈ మధ్య ఏమి ఎక్కువ ఏమి స్వీట్స్ ఏం ప్రిపేర్ చేయట్లేదు. సో ఎంతగా కఫం అది పడుతుంది కదా వింటర్ సీజన్ ఒకటి, స్వీట్స్ ఎక్కువ తింటే అంత మంచిది కాదు. ఇంకా దాంతో పాటు లావ్ అయిపోతున్నాం అనమాట. సో ఆ బాడీ అనేది మనకి హెల్త్కి అస్సలు మంచిది కాదు, అందుకోసం అయితే చాలా వరకు తగ్గించేసాను. ఇంక ఇప్పుడు వచ్చేసి మేగడే చెప్పాను కదా, అక్క పంపించిన పాలల్లో మేగడి కొంచెం బాగా కడుతుంది, ఫ్రిడ్జ్లో పెడతాను ఒక 2 డేస్ ఆ పాలు అయితేను. అవి పెట్టేటప్పటికి కొంచెం థిక్గా మేగడైతే వస్తుంది అనమాట. ఆ మేగడిని ఏంటంటే కొంచెం అలా ఒక గిన్నెలో పోసి అలా వేసి ఉంచాను. నేను ఎప్పుడు వెన్న చేయలేదు, ఎప్పుడో లాస్ట్ టైం చేసినప్పుడు మాడిపోయింది అనేసి ఎప్పుడు చెయ్యను. అంతగా పాలు కూడా ఏమీ ఎక్కువే ఉండవు. పెరుగు తోడు పెట్టినా మా లూసీ రూబీకి సరిపోతుంది. అలానే నేను ఎప్పుడైనా వేసుకుంటున్నాను అంటే మా లూసీ రూబీకి ఎక్కువ యూజ్ చేస్తాను, లేదంటే మా వాళ్ళు లస్సీ చేసుకుంటాడు. మీగడ చేయాలి మజ్జిగ చేయాలని అస్సలు ఏమి ఉండదు. మా అమ్మ అయితే ఈ మజ్జిగ చిన్నప్పుడు గేదె ఉండేది కాబట్టి మా అమ్మ ఒక గుండుగుతో పెరుగు చేసి అది మమ్మల్ని ఒకరోజు అక్కను కూర్చోబెట్టేది మజ్జిగ చేయడానికి, ఒక్కొక్కసారి నేను కూర్చునేదాన్ని. ఆ మజ్జిగ కవ్వంతో గంట సేపు కుస్తీలు పడేవాళ్ళం అనమాట వెన్న తీయడానికి. అది సగం చేసి రాకపోతే అసలు ఆ చుట్టూ కూడా మజ్జిగ అది తూలిపోతూ ఉండేది సరిగా చేయక. ఇప్పుడంటే మిక్సీ ఈజీగా అయిపోతుంది, కానీ అప్పుడు పెరుగన్నం మార్నింగ్ చద్దన్నం తినాలంటే అలా మజ్జిగ చేసి వెన్న తీసి ఆ మజ్జిగ వేసే పెట్టేదనమాట. సో అలా ఉండేది అప్పుడైతేను. కొంచెం అలా తింటేనే కొంచెం ఓపికగా ఉంటుంది. ఇప్పుడు బజ్జీలు పూరీలు తింటున్నాం కాబట్టి ఓపిక ఉండట్లేదు, అంత ఏం పని చేయలేకపోతున్నామని అనిపిస్తుంది. నేను చేసిన కొంచెం ఆ మీగడతో కొంచెం వెన్న అయితే వచ్చింది. ఇప్పుడు వెంటనే ఒక గిన్నెలో, స్టీల్ గిన్నెలో అయితే నెయ్యి కాసుకుంటాను. సో లాస్ట్ టైము అత్తయ్య ఇచ్చింది, ఇంకా అమ్మ పంపించింది, ఇప్పటి వరకు వచ్చింది. ఇంకా నేను అమ్మని అడిగాను నెయ్యి, లేదన్నది. అమ్మ కూడా పాలు ఎక్కువే ఉండవు కదా, టీ కాఫీలకే సరిపోతాయి, ఇంకా నెయ్యి అయితే లేదు. ఇంక నేనేమో అప్పుడప్పుడు బిర్యానీ చేసిన, ఈ మధ్య బిర్యానీలో వెయ్యట్లేదు. మా చిన్నోడికైతే నెయ్యి ఫ్లేవర్ కానీ నెయ్యి కానీ అస్సలు నచ్చదు. నాకు రీసెంట్గా తెలిసింది వాడికి నెయ్యి నచ్చదన్న సంగతే నాకు తెలియదు అనమాట. మా పెద్దోడికైతే అంతేం ఉండదు. సో నేనైతే నెయ్యి తింటాను. సో కార్తీక మాసంలో ఎక్కువ నెయ్యి అయితే అయిపోయింది అనమాట. ఇంకా నేను కొంచెం నెయ్యి చేసుకుని ఒక గిన్నెలో వేసుకొని ఎప్పుడన్నా యూజ్ ఉంటుందని చేసుకున్నాను. ఇంకా అలా అంటే చాలామంది కొంచెం పొదుపుగా చేసి పెడతారు. కాకపోతే నేను మా లూసీ రూబీకి పెరుగు వేయడం వల్ల ఉండదు. ఇక నుంచి అయితే కొంచెం కొంచెం ఉంచుదామని చూస్తున్నాను అనుకుంటా. వన్ బై వన్ నేర్చుకుంటున్నాం అంతే, ఏది ఒక టైం రాదు కదా. ఇంక ఈ మజ్జిగ చేశాను కానీ ఫ్రిడ్జ్ మిక్సీ దారుణంగా అయిపోయింది. పండక్కి ఎంత బాగా క్లీన్ చేసుకున్నానో అసలు మొత్తం అంతా అయిపోతే తుడుచుకున్నాను. ఫస్ట్ ఏమైందంటే వెన్ననే జ్యూస్ జార్లో అయితే మిక్సీ పట్టేస్తే ఆ జ్యూస్ లానే అయ్యింది. నాకు ఆ జ్యూస్ జార్లో అయిపోతుందేమో అనుకున్నాను. మళ్ళీ మిక్సీలో చిన్న కప్పులో వేసి మిక్సీ పడితే అప్పుడు వెన్న వచ్చిందనమాట. జ్యూస్ జార్లో అసలు అవ్వదన్న సంగతి నాకు తెలియదు అనమాట. ఇంక ఈవినింగ్ వచ్చేసి ఇంక ఇవి నిన్న వాష్ చేసుకున్నాను, ఇంక డోర్కి అయితే వేయలేదు. ఇంక ఇప్పుడు వేసేసాను అనుకోండి, ఈవినింగ్ పని ఇక్కడతో కొంచెం కంప్లీట్ అవుతుంది. అప్పుడు డిన్నర్కి రైస్ ప్రిపేర్ చేయడం అది చెయ్యాలి. ఆల్మోస్ట్ 5:30 అయిపోతుంది. ఇంక పిల్లలు వచ్చేస్తారు, రేపటి నుంచి హాలిడేస్ కదా. ఇంకా షూలు, క్యారేజ్ బ్యాగులు అన్నీ క్లీన్ చేయడం రేపటి నుంచి స్టార్ట్ చేస్తాను. అంటే టైము ఇంకా అన్నీ క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుంటే ఇంకా అప్పటికి హడావుడి ఉండదు, అన్నీ వాష్ చేసుకున్నట్టు ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇంక దీనికైతే వేసేసాను. అసలు యాక్చువల్గా కొంచెం ఖాళీగా ఉన్న పీస్ఫుల్గా ఉంటుంది, ఇలా వేసుకున్నా నిండుగా ఉంటుంది. మనకి ఒక్కొక్క టైం ఒక్కొక్కలా ఫీల్ అవుతాను అనమాట. నేను కొద్ది రోజులు వేస్తాను, కొద్ది రోజులు తీస్తాను. అసలు ఇప్పుడు వేయకపోదామని అనుకున్నాను, సర్లే ఫెస్టివల్ ఉంది కదా అనేసి మళ్ళీ తగిలిచ్చేసాను, మరి అక్కడ ఇక్కడ పెడితే పోతాయి అనేసి. సో అందుకోసం ఇంకా పెట్టేశాను అనమాట. దీన్ని ఏమో కుస్తీలు పడతా ఉన్నాను, మర్చిపోతున్నాను అనమాట. ఏది ఎక్కడ పెడుతున్నానో కూడా గుర్తుండట్లేదు. ఈ మధ్య మతిమరుపు బాగా పెరిగిపోయింది, అస్సలు గుర్తుండట్లేదు. అలా అవును దీని తర్వాత ఏం పని అనుకున్నాను, ముందు ఏమని చేశాను అన్న గుర్తు కూర్చుని గుర్తు తెచ్చుకుంటూ ఉన్నాను అనమాట. నెక్స్ట్ ఏం పని చేయాలి, ఇంకా ఏమైనా బ్యాలెన్స్ ఉన్నాయా పండగ పనులు అని ఆలోచించుకుంటూ ఉంటున్నాను. ఏదైనా మర్చిపోయినామో క్లీనింగ్ అనేసి ఫైనల్గా అయితే పెట్టేశాను. ఇంక లోపలికి వచ్చి మళ్ళీ రూబీకి ఫుడ్ పెట్టాలి. నాకు 5 దాటిందంటే వాటికి పెట్టకపోయాను అనుకోండి, అటు ఇటు నా చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. చూసారు కదా మా లూసి మా రూబీ నా పక్కనే ఉంటాయి అనమాట. 5 అయిందంటే వాటికి గంట కొడుతూ ఉంటాయి అనమాట. అందులోకి ఈరోజు ఎగ్ బాయిల్ చేశాను కదా, ఎగ్ కలిపితే శుభ్రంగా తింటాయి, ఎగ్ కలపకపోతే అంత ఇష్టంగా తినవన్నమాట. ఫైనల్గా పెట్టేశాను. సో ఇది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈరోజు అయితే ఒక 50% అయితే కంప్లీట్ అయిపోయే పని కంప్లీట్ అయిపోయినట్టే, 75% అయిపోయినట్టే. ఇంకంతా కడిగేసుకుంటూ రావాలి, విండోస్ అవి ఉన్నాయి. So that's it for today video. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియో కలుస్తాను. అంతే అయితే.